గజ్వేల్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో అధ్యక్ష పదవికి ఇద్దరు వ్యక్తులు బరిలో ఉండగా బొల్లిబొత్తుల దేవదాస్ నూట యాభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఉపాధ్యక్షునిగా కోట కిషోర్, ప్రధాన కార్యదర్శిగా గాడిపల్లి ఎల్లం రాజు, కోశాధికారిగా దేవదాని హనుమాన్ దాస్, సహాయ కార్యదర్శిగా పాశికంటి శ్రీనివాసులు ఎన్నికయ్యారు. గెలుపొందిన అభ్యర్థులకు ఎన్నికల కమిటీ నియామక పత్రాలు అందించి సత్కరించారు. గెలుపొందిన అభ్యర్థులు సంఘం బలోపేతానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
పద్మశాలి కుల బాంధవులకు మరియు నా యొక్క శ్రేయోభిలాషులకు, మరి ఎన్నికల కమిటీ చైర్మన్ రాజు గారికి, మరి వారి యొక్క కమిటీ సభ్యులకు, అదేవిధంగా ప్రెస్ రిపోర్టర్స్కు, మా యువజన జిల్లా సంఘ అధ్యక్షుడు గా గాడిపల్లి అనూప్ గారు, అదేవిధంగా మా యువజన యువజన సంఘం అధ్యక్షుడు మన ప్రేమ్ కుమార్ గారు, వారి కార్యవర్గము, మరి అదేవిధంగా ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేటి ఈ యొక్క ఎన్నికలో నా విజయం కాదు, ఇది కేవలం మా యొక్క వెనుక ఉన్నటువంటి మా యొక్క యువజన సంఘ సభ్యులు వారి విజయమే అని నేను తలుస్తాను. వారి కోరిక మేరకే నేను ఈరోజు ఈ స్థాయికి ఎదగడం జరిగింది. మరి కాబట్టి మరి సమస్యలు అంటే చాలా ఉన్నాయి. మరి నేను ఈ వారం రోజు తిరిగినటువంటి ఈ క్యాన్వసింగ్లో అనేక సమస్యలు, పద్మశాలి కుటుంబీకుల యొక్క సమస్యలు బాగా తెలియ చేయడం జరిగింది. కాబట్టి మేము మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో మరి తప్పకుండా అందులో నైంటీ పర్సెంట్ అయినా మేము వచ్చే కాలం మూడు సంవత్సరాల కాలంలో తప్పకుండా నెరవేరుస్తామని, నా యొక్క మూడు సంవత్సరాల కాలంలో మరి నేను తప్పకుండా మీకు అందు అందుబాటులో ఉండి మీకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు పేరు పేరున అందరికీ ఎక్కువ సమయం తీసుకోకుండా నమస్కారం చేస్తాను.
పద్మశాలి బంధుమిత్రులకందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ మిత్రులకందరికీ, ఎలక్ట్రానిక్ మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. అత్యంత ప్రశాంతంగా జరిగిన మున్సిపల్ పరిధిలో గల పద్మశాలి యొక్క ఎన్నికలు ఈరోజు ముగిసినాయి. దాంట్లోపల అత్యంత ప్రశాంతంగా ఇది ఎన్నికని మేము అనుకుంటలేము. మేము అనుకునేది ఏంటంటే పద్మశాలీలందరూ కూడా ఐక్యతతోని ఈ సంఘాన్ని అంతా కూడా ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ లాగా ఇవాళ నుంచి అంతా ఇక్కడ ఏ గ్రూపులు ఉన్నాయి ఏం లేదు, పద్మశాలి ఐక్యత మాత్రమే ఉంటది. దాన్ని రేపు పొద్దున వచ్చే ఎలక్షన్లలో కూడా మా పద్మశాలీలందరూ కూడా ఐక్యంగా ఉంటారు. ఆ విషయాన్ని అందరూ కూడా మేము మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాము. ఐక్యతకు సంబంధించినటువంటి ఎన్నిక తప్ప దీంట్లో ఎలాంటి ఇది లేదు. రెండవది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, కంటెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా మేము ఈ సంఘానికి సేవ చేస్తాం, మేము ఎంత సేవ చేస్తామో చూడండి అని పోటీ పడ్డారు. కాబట్టి ఆ, అవి ఆ విషయాలనే బయటకు చెప్పుకున్నారు. దాని ప్రకారంగా ఇక్కడ ఓటింగ్ సరళి నడిచింది. ఆ ఇదంతా కూడా ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ లాగా, ఇంకో ఐదు నిమిషాలైతే అంతా మర్చిపోతాము. అందరం కూడా గెలిచిన వాళ్ళే కానీ ఇంకా ప-, ప-, ఓడిన వాళ్ళని మేము అనుకోలేము. వాళ్ళు కూడా బయట ఇచ్చిన వాళ్ళే కానీ వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. అంతే తప్ప దీంట్లో ఎలాంటి పొరపచ్చులు లేవని తెలియజేస్తా ఉన్నాం. ఈ సాఫీగా అత్యంత ప్రశాంతంగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో అధ్యక్షులుగా బొల్లిబొత్తుల దేవదాసు గారు ఎన్నికైనారు.
అన్న తీయండి.